కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజ్యసభలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ సిపిఎం, సిపిఐ, సిపిఐఎంఎల్, ఎన్డీ జిల్లా కమిటీ పార్టీ ఆధ్వర్యంలో డీఈఓ ఆఫీస్ ముందు అంబేద్కర్ విగ్రహం సాక్షిగా నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యంలు మాట్లాడారు.
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజ్యసభలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ సిపిఎం, సిపిఐ, సిపిఐఎంఎల్, ఎన్డీ జిల్లా కమిటీ పార్టీల ఆధ్వర్యంలో డీఈఓ ఆఫీస్ ముందు అంబేద్కర్ విగ్రహం సాక్షిగా నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యంలు మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా సంక్రమించిన అత్యుత్తమ పదవిలో ఉండి చట్టాన్ని, రాజ్యాంగమును గౌరవించాల్సిన అమిత్ షా అన్ని వర్గాల ప్రజల కోసం రాజ్యాంగ రూపకల్పన చేసిన అంబేద్కర్ను కించపరిచే వ్యాఖ్యలు చేయడానికి ఆయన రాజ్యాంగ పదవిలో ఉండి మాట్లాడడం సిగ్గుచేటని వారన్నారు. అందుకని హోం మంత్రిత్వ శాఖకు రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రధానమంత్రి హోంమంత్రిని వెనకేసుకొని అనుచిత మాటల వెనుక ప్రధానమంత్రి నోరు విప్పకుండా రాజ్యాంగ చట్టాల పట్ల ఎలాంటి గౌరవ మర్యాదలు లేకుండా వ్యవహరిస్తున్నారని వారన్నారు. అమిత్ షా వ్యాఖ్యలు దేశ ప్రజల 140 కోట్ల మంది ప్రజల మనోభావాలను దెబ్బతీయటమేనని వారు తెలిపారు. ఇప్పటికైనా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పందించి హోంమంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఆర్ఎస్ఎస్, bjp కలిసి రాజ్యాంగం రద్దు కోసం కుట్రలను తిప్పికొట్టడానికి ప్రజలు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ రాజ్యాంగం కోసం, ప్రజాస్వామ్యం కోసం, లౌకికవాదం కోసం ప్రజా పోరాటాలు కొనసాగిస్తామని వారు తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఇందూర్ సాగర్, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, నారి ఐలయ్య, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బండా శ్రీశైలం, సయ్యద్ హాషం, పాలడుగు నాగార్జున, సిహెచ్ లక్ష్మీనారాయణ, పి ప్రభావతి, జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, దండంపల్లి సత్తయ్య, మండల కార్యదర్శి నల్పరాజు సైదులు, జిల్లా కమిటీ సభ్యులు మల్లా మహేష్, కొండ అనురాధ, పట్టణ కమిటీ సభ్యులు గాదె నరసింహ, దండంపల్లి సరోజ, కోట్ల అశోక్ రెడ్డి, గంజి నాగరాజు, ఊట్కూరు మధుసూదన్ రెడ్డి, కొండా వెంకన్న, పి సత్యనారాయణ, బొల్లు రవీందర్, భూతమ అరుణకుమారి, పాకాలింగయ్య, పరిపూర్ణచారి తదితరులు పాల్గొన్నారు.
సిగ్గు సిగ్గు అంబేద్కర్ పట్ల అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలు. సిగ్గు సిగ్గు అంబేద్కర్ పట్ల అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలు. బర్తరఫ్ చేయాలి అమిత్ షాను వెంటనే. ప్రాచీన భారత రాజ్యాంగం పేరిట భగవద్గీతను ఇవాళ తెర మీదకి తీసుకురావడంలో భాగంగానే అంబేద్కర్ పైన, ప్రధానంగా భారత రాజ్యాంగం పైన bjp మనువాద శక్తులు మొత్తం కూడా ముప్పేట దాడిని కొనసాగిస్తా ఉన్నారు. అందులో భాగంగానే మొన్న రాజ్యసభలో హోంమంత్రి ప్రధానంగా ఇవాళ అంబేద్కర్ పైన హేళన చేస్తూ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి సరైనటువంటి కాదు. ప్రధానంగా ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం కోసం, భారత రాజ్యాంగాన్ని మొత్తం కనుమరుగు చేయడం కోసం ఇవాళ bjp ఆర్ఎస్ఎస్ రహస్య ఒప్పందంలో భాగంగానే ఇవి జరుగుతుంది తప్ప మరొకటి కాదు. తక్షణమే హోమ్ మినిస్టర్ అమిత్ షా తక్షణమే భారత సమాజానికి క్షమాపణ చెప్పి వైదొలగాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ దేశంలో అత్యున్నత అయినటువంటి ఒక చట్టసభలో ఈ దేశానికి మరి హోంమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి అమిత్ షా గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరైంది కాదు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి రాజ్యాంగాన్ని తీసుకొచ్చిండు. రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈరోజు చట్టసభల్లోకి వెళ్ళినటువంటి అమిత్ షా హోంమంత్రి గారు ఈరోజు మరి ఎక్కడ కానీ అంబేద్కర్ యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ జరిగినప్పుడు వేరే
అమిత్ షా హోంశాఖ మాత్యులు అయినటువంటి అమిత్ షా గారు రాజ్యసభలో అంబేద్కర్ పట్ల చాలా అవమానకరంగా మాట్లాడి ఈరోజు రాజ్యాంగాన్ని అవమానపరచడం జరిగింది, భారత ప్రజల్ని అవమానించడం జరిగింది. ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం అనేది ఈరోజు తగదు. ఈరోజు అంబేద్కర్ పట్ల bjp అనుసరిస్తున్నటువంటి వైఖరిందో స్పష్టంగా బయటకు వచ్చింది. ఈరోజు మోడీ దాని మీద ఒక స్పష్టత ఇవ్వటం లేదు. ఈరోజు ఇటువంటి చట్టసభల్లో ఉన్నటువంటి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి అమిత్ షా ఈరోజు రాజ్యాంగాన్నే కించపరిచే విధంగా, ప్రజాస్వామ్యాన్నే కించపరిచే విధంగా ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి బాధ్యతల్లో ఈరోజు మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అమిత్ షాను ఆయన మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా వామపక్షాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా మెసేజ్ ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని, చట్టాన్ని ఉల్లంఘించేటువంటి ప్రయత్నం, చట్టాన్ని గౌరవించినటువంటి వాళ్ళు రాజ్యాంగ పదవిలో ఉండడానికి అర్హత లేదు. ఇటువంటి వాళ్ళు చట్టసభల్లో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల ఈరోజు దేశవ్యాప్తంగా మాట్లాడినటువంటి మాటలు ఈరోజు అనుచిత వ్యాఖ్యలు, అవమానం చేసినటువంటి సందర్భాలు కనబడుతున్నాయి. అందుకనే bjp ఈరోజు ఏదైతే ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్నటువంటి మనువాద సిద్ధాంతాన్ని రాజ్యాంగం వద్దు అని చెప్పేసి ఏది ఆర్ఎస్ఎస్ చెప్తుందో ఆ సిద్ధాంతాన్ని తీసుకొచ్చి రాజ్యాంగాన్ని అవమానపరిచి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానపరిచి ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదుల పట్ల ఈ రకంగా
అంబేద్కర్ను చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో అవహేళనగా అమిత్ షా మాట్లాడాడు. భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసినటువంటి మరి bjp సర్కార్ అమిత్ షాను ఏ రకంగా బర్తరఫ్ చేయాలో ఆలోచించకుండా నిస్సిగ్గుగా మోడీ కూడా అమిత్ షాను సమర్థిస్తున్నాడు. అంటే ఈ భారత రాజ్యాంగం పట్ల వాళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి స్థితిలో లేరు. భారత రాజ్యాంగాన్ని తొలగించి మనువాదాన్ని, మనుస్మృతిని తీసుకురావాలనేటువంటి వాళ్ళ యొక్క ఆర్ఎస్ఎస్ మనువాదుల ఎజెండా ఏదైతే ఉన్నదో దాన్ని ముందు తీసుకుపోవడం కోసమే ఈరోజు అమిత్ షా లాంటి వారు ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి, ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఏదైతే bjp తీసుకున్నటువంటి విధానం తప్పుడు విధానం. bjp ఎన్నికల కంటే ముందు వాళ్ళు చాలా గొప్పగా చెప్పారు, అంబేద్కర్ని మేము మొక్కుతాం, అంబేద్కరే దేవుడు అని చెప్పారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అంబేద్కర్ని అవమానించి రాజ్యాంగం తొలగించాలని చూస్తున్నారు. ఇలా ప్రపంచ మేధావి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ అంబేద్కర్ని కొలుస్తారు.